మేషరాశి ఆగష్టు నెల రాశిఫలాలు 2025. ఈ రాశి వారికి ఈ మాసం గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందున అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. ఇంట బయట మీ మాటకు ఎదురుండదు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు మరింత పుంజుకుంటాయి. గతంలో పూర్తి కాని పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంతాన, విద్య, ఉద్యోగ విషయాల్లో శుభవార్తలు అందుతాయి. ఉద్యోగమున ఆశించిన పదవులు పొందుతారు. రాజకీయ ప్రముఖుల పరిచయాలు ఉత్సాహాన్నిస్తాయి. ఇతరులకు సైతం సహాయ సహకారాలు అందిస్తారు. మాసం చివరిలో చిన్నపాటి అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. దూర ప్రయాణ సూచనలు ఉన్నవి. నవగ్రహ ప్రదక్షిణ చేయాలి. శనివారం అన్నదానం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. వృషభ రాశి ఆగష్టు నెల రాశిఫలాలు 2025. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యలు క్రమక్రమంగా తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు అందుకుంటారు. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. విద్యార్థుల కష్టం ఫలిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలు సానుకూలంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఇతరులతో ఉన్న సమస్యలు పరిష్కారమవుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. నూతన వ్యాపారాలకు పెట్టుబడులు అందుతాయి. ఆదాయ మార్గాలు విస్తృతమవుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వ్యతిరేక పరిస్థితులను మీకు అనుకూలంగా మలచుకుంటారు. మాసం మధ్యలో బంధుమిత్రులతో చిన్నపాటి మాట పట్టింపులు ఉంటాయి. మంగళవారం వినాయకుడికి సింధూరం, గరిక, పూలు, పళ్లతో అష్టోత్తరం చేయించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. మిథున రాశి ఆగష్టు నెల రాశిఫలాలు 2025. ఈ రాశి వారికి ఈ మాసం గ్రహ సంచారం అనుకూలంగా లేనందున అన్ని రంగాల వారికి ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. దూర ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలున్నవి. ఉద్యోగస్తులకు ఊహించని స్థానచలనాలు తప్పవు. కుటుంబ సభ్యులతో మాటపట్టింపులు ఉంటాయి. కొందరి ప్రవర్తన మానసికంగా చికాకుపరుస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించకపోవడం మంచిది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోవడం వలన లేనిపోని సమస్యలు ఎదురవుతాయి. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం మంచిది. గృహమున మార్పులు తప్పవు. విద్యార్థులకు పరీక్ష ఫలితాలు నిరుత్సాహపరుస్తాయి. నిరుద్యోగ ప్రయత్నాలు మందకొడిగా సాగుతాయి. మాసం చివరన ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. కర్కాటక రాశి ఆగష్టు నెల రాశిఫలాలు 2025.
ఈ రాశి వారికి ఈ మాసంలో గ్రహ సంచారం అనుకూలంగా లేనందున చేపట్టిన పనులలో అవరోధాలు కలుగుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో ధనపరమైన ఇబ్బందులు కలుగుతాయి. ప్రతి చిన్న విషయానికి భయాందోళనలు కలుగుతాయి. చిన్ననాటి మిత్రులతో ఆకారణ వివాదములు తప్పవు. అవసరానికి ధన సహాయం అందక ఇబ్బంది పడతారు. నూతన రుణ ప్రయత్నాలు కలసిరావు. సోదరులతో సఖ్యత లోపిస్తుంది. నేత్ర శిరో అనారోగ్యములు బాధిస్తాయి. కడత్రముతో మాట పట్టింపులు ఉంటాయి. ఉద్యోగస్తులు అధికారుల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. నిరుద్యోగులు కష్టం ఫలించదు. విద్యార్థుల పరీక్ష ఫలితాలు అంతంత మాత్రంగా ఉంటాయి. మాసం చివరన సన్నిహితుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేయటం వలన శుభ ఫలితాలు పొందుతారు. సింహం రాశి ఆగష్టు నెల రాశిఫలాలు 2025. ఈ రాశివారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలుంటాయి. మాసం ప్రారంభంలో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఆదాయం అంతంత మాత్రంగా ఉంటుంది. చేపట్టిన పనులు మధ్యలో నిలిచిపోతాయి. బంధుమిత్రుల నుండి ఊహించని మాటలు వినవలసి వస్తుంది. మాసం ద్వితీయార్ధము నుండి క్రమక్రమంగా పరిస్థితులు అనుకూలిస్తాయి. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందుతాయి. ఆర్థికంగా మరింత పుంజుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఉద్యోగులకు కొంత మెరుగైన పరిస్థితులుంటాయి. గృహ నిర్మాణం పనులు ప్రారంభిస్తారు. కొన్ని రంగాల వారికి అరుదైన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభఫలితాలను పొందుతారు. కన్య రాశి ఆగష్టు నెల రాశిఫలాలు 2025. ఈ రాశి వారికి ఈ మాసంలో గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందున అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. ధన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో శుభవార్తలు అందుతాయి. కొన్ని వ్యవహారాలలో ధైర్యంతో ముందుకు సాగుతారు. ఇంటా బయట ప్రతి వ్యవహారాలలో మీదే పైచేయిగా ఉంటుంది. విద్యార్థులు పరీక్షలలో మంచి ఉత్తీర్ణత సాధించారు. ఉద్యోగస్తులకు అధికారులతో ఉన్న సమస్యలు క్రమక్రమంగా తొలగిపోతాయి. బంధుమిత్రుల సమాగమం ఆనందం కలిగిస్తుంది. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. మాసం చివరన ఒక వ్యవహారంలో సన్నిహితులతో భేదాభిప్రాయాలు కలుగుతాయి. దుర్గా స్తోత్రం పారాయణం చేయుట వలన శుభ ఫలితాలను పొందుతారు. తులరాశి ఆగష్టు నెల రాశిఫలాలు 2025. ఈ రాశి వారికి ఈ మాసం అంత అనుకూల వాతావరణం ఉంటుంది.
వృత్తి ఉద్యోగాలలో మంచి పనితీరుతో అధికారులు సైతం ఆకట్టుకుంటారు. ఆర్థిక పరిస్థితి మరింత పుంజుకుంటుంది. చాలా కాలంగా వేధిస్తున్న ఆరోగ్య సమస్యలను నుండి బయటపడతారు. వృత్తి వ్యాపారాలలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని లాభాలను అందుకుంటారు. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. సంతాన విద్యా విషయాల సంతృప్తికరంగా సాగుతాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని వ్యవహారాలలో మీరు తీసుకునే నిర్ణయాలు ఇంటా బయట అందరూ ఆమోదిస్తారు. మాసం చివరన ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడం మంచిది. చిన్నపాటి అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వినాయకుని ఆరాధించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. వృశ్చిక రాశి ఆగష్టు నెల రాశిఫలాలు 2025. ఈ రాశి వారికి ఈ మాసం అన్ని విధాలుగా బాగుంటుంది. కీలక వ్యవహారాలలో ధైర్యంతో ముందుకు సాగుతారు. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. విద్యార్థుల కష్టం ఫలిస్తుంది. ఆదాయం ఆశించిన విధంగా ఉంటుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపార వ్యవహారాలలో కీలక నిర్ణయాలు అమలుపరుస్తారు. సంతాన ఆరోగ్య విషయంలో శుభవార్తలు అందుతాయి. జీవిత భాగస్వామితో సరైన అవగాహన ఉంటుంది. నూతన గృహ నిర్మాణ పనులు ప్రారంభిస్తారు. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రభుత్వ వ్యవహారాలు లాభసాటిగా సాగుతాయి. మాసం చివరన ధనపరంగా ఇబ్బందులు తప్పవు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. లక్ష్మీ ఆరాధన చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ధనస్సు రాశి ఆగష్టు నెల రాశిఫలాలు 2025. ఈ రాశి వారికి ఈ మాసంలో కూడా అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల విస్తరణకు భాగస్థులు సహాయ సహకారాలు అందుతాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. రావలసిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. దీర్ఘకాలిక రుణ బాధల నుండి ఉపశమనం పొందుతారు. చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ ధైర్యంగా ముందుకు సాగుతారు. గృహమున సంతాన వివాహది శుభకార్యాలు నిర్వహిస్తారు. విద్యార్థులు పరీక్ష ఫలితాలు సంతృప్తినిస్తాయి. ఉద్యోగస్తులకు అధికారుల ఆదరణ పెరుగుతుంది. భూ సంబంధిత క్రయ విక్రయాలలో లాభాలు అందుకుంటారు. మాసం మధ్యలో కొన్ని వ్యవహారాలలో ఇబ్బందులు తప్పవు. రుణదాతల ఒత్తిడి పెరుగుతుంది. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. మకర రాశి ఆగష్టు నెల రాశిఫలాలు 2025. ఈ రాశి వారికి ఈ మాసం అనుకూలించదు.
జీవనం అస్తవ్యస్తంగా ఉంటుంది. ప్రతి పని అయినట్టు కనిపించిన చివరకు నిరుత్సాహం తప్పదు. వ్యాపార విస్తరణకు పెద్దల సలహా తీసుకుని ముందుకు సాగడం మంచిది. ఆర్థిక పరిస్థితి అంతగా అనుకూలించదు. వృత్తి ఉద్యోగాలలో ఊహించని ఇబ్బందులు ఎదురవుతాయి. స్థానచలనాలు తప్పవు. ఒక వ్యవహారంలో ప్రభుత్వ సంబంధిత జరిమానాలు కట్టవలసి వస్తుంది. విద్యార్థులు అతి కష్టం మీద సామాన్య ఫలితాలు పొందుతారు. జ్ఞాపకశక్తి తగ్గుతుంది. జీవిత భాగస్వామితో అకారణ వివాదాలుంటాయి. నిరుద్యోగుల కష్టం వృధాగా మిగులుతుంది. మాసం చివర ఆప్తుల నుండి అందిన ఒక వార్త ఊరట ఇస్తుంది. శని స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. కుంభరాశి ఆగష్టు నెల రాశిఫలాలు 2025. ఈ మాసం ఈ రాశి వారికి ప్రతికూల ఫలితాలు ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో ఆకారణ వివాదాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. అవసరానికి చేతిలో డబ్బు నిల్వ ఉండక నూతన రుణ ప్రయత్నాలు సాగిస్తారు. ఇంట బయట పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో సహోద్యోగులతో వివాదాలు ఉంటాయి. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోవడం వలన నూతన సమస్యలు ఎదురవుతాయి. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. విద్యార్థులు మరింత కష్టపడవలసి వస్తుంది. స్త్రీ సంబంధిత సమస్యలు బాధిస్తాయి. నవగ్రహ కవచం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. మీన రాశి ఆగష్టు నెల రాశిఫలాలు 2025. ఈ రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా లేనందున మిశ్రమ ఫలితాలుంటాయి. వృత్తి వ్యాపారాలలో అధిక కష్టం మీద స్వల్ప ఫలితం పొందుతారు. ఆదాయం ఆశించిన విధంగా ఉన్నప్పటికీ వృధా ఖర్చులు పెరుగుతాయి. ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది. సోదరుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. చేపట్టిన పనులు మందకోడిగా సాగుతాయి. విద్యార్థుల పరీక్ష ఫలితాలు సామాన్యంగా ఉంటాయి. ఉద్యోగ వాతావరణం కొంత గందరగోళంగా ఉంటుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు విఫలమవుతాయి. గృహ నిర్మాణ పనులు మందగిస్తాయి. మాసం చివరన ఆర్థిక పురోగతి కలుగుతుంది. దైవ చింతన పెరుగుతుంది. నిత్యం దుర్గా అమ్మవారిని ఆరాధించడం వలన శుభ ఫలితాలను పొందుతారు.